Apakariki upakaram 9వ భాగం, ఆఖరి భాగం. పరదేశీ ప్రియంవద చెట్టు బోదెలో ఉన్న సొరంగంలో ప్రవేశించి లోపల గడియ బిగించిన కొద్దిసేపు తర్వాత గ్రామస్థులు వచ్చి చూస్తే ఎక్కడా పరదేశీ ప్రియంవదల జాడలేదు. వాళ్ళు ఆ ప్రాంతాల గల చెట్లను పుట్లను వెతికి చివరకు పరదేశి మరెవరో కాదు, భగవంతుడి అంశగల మహానుభావుడు అన్న నిర్ణయానికి వచ్చారు. జరిగిన వింత చూసి జయ విజయులు ఇప్పుడేమి చేయడమా అని ఆలోచిస్తున్నంతలో గ్రామ ప్రజల మూక ఉమ్మడిగా వాళ్ల మీద దాడి చేసి నాటి నుంచి 10 సంవత్సరాల వరకు శతనందన గ్రామ ప్రాంతాల ఎక్కడ కనిపించినా ప్రాణాలు దక్కవని చెప్పి తరిమివేశారు. సొరంగ మార్గంలో ప్రవేశించిన ప్రియంవదకు ఈసారి ప్రాణం ఇబ్బంది అనిపించలేదు. తోడుగా పరదేశి ఉన్నాడు. ఆకలైనప్పుడు తినడానికి ఆహార పదార్థాలున్నాయి. మనం రాజభవనానికి వెళ్ళగానే ఏం చెయ్యాలి అని పరదేశి ప్రియంవదను అడిగాడు. అందుకు ప్రియంవద, ఈసారికి నన్నొక మహామాంత్రికుడు ఎత్తుకుపోయాడని రాజధానిలో పుకారు లేచి ఉంటుంది. ఆ మాంత్రికుడి బారి నుంచి నువ్వు రక్షించానని నా తండ్రికి చెబుతాను. మన వివాహం జరిగిపోతుంది అన్నది. కానీ ఇది అన్యాయం. ఇదే విధంగా నువ్వు వివాహం చేసుకుంటానని లోగడ నువ్వు కాపలా భటుడు జయుడికి మాట ఇచ్చి ఉన్నావు అన్నాడు పరదేశి. నిన్ను చూసే వరకు అలానే అనుకున్నాను. ఆ భటుడు నా ప్రాణాలు కాపాడినందుకు ఏమైనా చెయ్యాలనిపించిందే తప్ప వాణ్ణి నేను ప్రేమించలేదు అన్నది ప్రియంవద. పరదేశు కొంచెంసేపు ఆలోచించి, నువ్వు ఆ భటుణ్ణి పెళ్ళాడడమే న్యాయం అనిపించుకుంటుంది అన్నాడు. ఆ మాటలు ప్రియంవదకు చాలా బాధ కలిగించాయి. ఆమె ఎంతో విచారంగా, నన్ను పెళ్ళాడడం నీకిష్టం లేదా అని అడిగింది. ఎందుకు ఇష్టం లేదు? నీ జాతకంలో సామాన్యుడిని పెళ్ళాడతావని ఉన్నదన్నావు. ఆ వెంటనే నీకోసం సామాన్యుణ్ణి కావాలన్న కోరిక నాలో కలిగింది. ఈ స్వార్థ చింతన వల్ల అప్పటి వరకు నాలో ఉన్న అద్భుత శక్తులన్నీ అదృశ్యమైపోయాయి. అపకారికైనా ఉపకారం చెయ్యమని, ఏ పరిస్థితుల్లోనూ స్వార్థ చింతన కూడదని హిమాలయాల్లో తపస్సు చేసుకునే నా గురువర్యులు నన్ను ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా ప్రవర్తించాను అని పరదేశి కొంచెం ఆగి, ఏది ఏమైనా నా కారణంగా జయుడికి అన్యాయం జరగకూడదు అన్నాడు. ప్రియంవద అతడికేమీ జవాబివ్వలేకపోయింది. తను రాజభవనం చేరాక జయుడిని పిలిపించి సంగతి చెప్పి అతడి చేత తను పరదేశిని వివాహమాడేందుకు ఒప్పించాలనుకున్నది. ఇది జరిగితే తప్ప పరదేశి తనను వివాహమాడడు. కొంతకాలం గడిచాక ఒక రాత్రివేళ తన శయనాగారం చేరింది ప్రియంవద. ఆమె పరదేశిని తాను పిలిచే వరకు సొరంగంలోనే ఉండవలసిందిగా కోరింది. ఆ తర్వాత ప్రియంవద శయనాగారంలోని గంటను మోగించింది. ఆ మరుక్షణం శయనాగారంలోనికి 10 మంది పరిచారికలు వచ్చారు. రాకుమారి ప్రియంవద తిరిగి వచ్చిందన్న వార్త క్షణాల మీద అంతఃపురంలో అందరికీ తెలిసిపోయింది. రాజు కీర్తిసేనుడు, రాణి కాంతిమతి పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కాంతిమతి ప్రియంవదను కౌగిలించుకొని, నా బంగారు తల్లి, ఇంతకాలం ఏమయ్యావు, ఎక్కడున్నావు అని అడిగింది. అమ్మ, అదంతా ఒక పెద్ద కథ, తర్వాత చెప్తాను. ముందు నా అంతఃపుర కాపలా భటులందరినీ పిలిపించండి అన్నది ప్రియంవద. అలా కాపలా ఉండే భటులు 20 మంది. వాళ్ళు అంతఃపురం బయట ఉద్యానవనాల్లోనూ ఉంటూ రాకుమారిని 1000 కళ్లతో కాపాడుతుంటారు. తన కుమార్తె ఏదో ప్రత్యేకమైన కారణం ఉండడం వల్లనే కాపలా భటులను పిలిపించమంటున్నదని రాజు కీర్తిసేనుడు వాళ్ల కోసం కబురు పంపాడు. త్వరలోనే కాపలా వాళ్ళు అక్కడికి వచ్చారు. కానీ వాళ్లలో జయుడు లేడు. ప్రియంవద ఆశ్చర్యపోయి తండ్రితో, నాన్న, ఈ కాపలా భటుల్లో జయుడనే వాడు ఉండాలి, ఏమయ్యాడు అని అడిగింది. అందుకు జవాబుగా కాపలా భటులు నాయకుడు, యువరాణి, ఆ జయుడికి తన మరదలితో వివాహం నిశ్చితార్థం జరగనున్నది. ఆ పని మీద వాడు 4 రోజులు సెలవు తీసుకొని సొంత గ్రామానికి వెళ్ళాడు. రేపు వాడు తిరిగి పనిలో ప్రవేశించవలసిన దినం అని జవాబు చెప్పాడు. అది విని ప్రియంవదకు పట్టరాని సంతోషం కలిగింది. ఆమె పెద్దగా ఆవులించి, నాకు నిద్ర ముంచుకు వస్తున్నది, విశ్రాంతి కావాలి అన్నది. ఆ వెంటనే అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. ఆమె సొరంగంలో దాగి ఉన్న పరదేశిని పిలిచి జరిగినదంతా చెప్పి, ఇప్పుడు నన్ను పెళ్ళాడడం నీకిష్టమే కదా అని ప్రశ్నించింది. జయుడి వివాహం అతడి ఇష్టం మీద జరుగుతున్నదో లేదో తెలియాలి కదా, మన వివాహానికి అతడు మనస్ఫూర్తిగా అంగీకరించాలి అన్నాడు పరదేశి. ప్రియంవద పరదేశిని సొరంగంలోకి పంపించింది. మర్నాడు జయుడు ఉద్యానవనంలో ఉండవలసిందిగా రాజాజ్ఞ అయ్యింది. ప్రియంవద అక్కడికి పోయి జరిగిన సంగతులు ఏవీ జయుడికి చెప్పకుండా, క్షేమంగా ఉన్నావా, నీ పెళ్లికి నిశ్చితార్థం జరిగిపోయిందట, నిజమేనా అని అడిగింది. నిజమే రాకుమారి, తమరు నన్ను క్షమించాలి. ఆనాడు అనాలోచితంగా ఏదో కోరాను. ఎంతో కాలంగా నా మరదల్ని వివాహమాడాలనుకుంటున్నాను. నిశ్చితార్థంతో పాటు పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయించారు అన్నాడు జయుడు. జయుణ్ణు పంపివేసి ప్రియంవద సొరంగంలో ఉన్న పరదేశిని కలుసుకొని అతడికి జయుడి నిర్ణయం చెప్పి, ఇప్పుడు నన్ను వివాహమాడేందుకు ఎలాంటి అభ్యంతరం లేదు గదా అన్నది. పరదేశి ప్రియంవదను వివాహమాడేందుకు అంగీకరించాడు. అప్పుడామె అతణ్ణి తల్లిదండ్రుల వద్దకు తీసుకుపోయి తాను సొరంగ మార్గం చివరి వరకు చూడగోరి వెళ్ళానని అబద్ధం చెప్పి ఆ తర్వాత జరిగినదంతా కథగా చెప్పింది. కీర్తిసేనుడు పరదేశి తన కుమార్తెకు చేసిన సహాయానికి సంతోషించి, నా కుమార్తె కోసం నీ అద్భుత శక్తులన్నిటినీ త్యాగం చేసి సామాన్యుడివైపోయావు. నీకు నా రాజ్యాన్ని కానుకగా ఇచ్చిన వీలు నీకు కలిగిన లోటు తీరదు అన్నాడు. ఆ మాటలకు పరదేశి మందహాసం చేసి, మహాప్రభు, అపకారికి కూడా ఉపకారం చేసిన పుణ్యం ఫలమే నాకు రాజ్యంతో పాటు రాకుమారి కూడా లభ్యమయ్యేలా చేసిందనుకుంటున్నాను. నేను రాజునయ్యాక కూడా నా స్వప్రయోజనం కాక ప్రజల మేలే ముఖ్యమని భావించి అందుకు తగిన విధంగా ప్రవర్తిస్తాను. వాళ్ళ కోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను. ఇందుకు మీరు అనుమతించాలి అన్నాడు. కీర్తిసేనుడు కొద్దిసేపు ఆలోచించి, రాజైన వాడు ప్రజల యోగక్షేమాలే ముఖ్యమన్న ధోరణిలో పరిపాలన సాగించాలన్నది నా అభిమతం కూడా. నువ్వు త్రికరణ శుద్ధిగా ప్రజలకు మేలు కలిగించాలనుకుంటే అందుకు అనుమతించనన్న అనుమానం నీకెందుకు కలిగింది అని ప్రశ్నించాడు. మీ పాలనలో శతనందన గ్రామం లాంటిదొకటున్నది. ఏ రాజ్యంలో అయినా ప్రజలు మూర్ఖులుగా ఉంటే దాని పాలకుడు తన విధిని సరిగా నిర్వహించడం లేదని గ్రహించవచ్చు అన్నాడు పరదేశి. నువ్వు నా కుమార్తెను వివాహం ఆడి రాజువు కాబోతున్నావు. రాజ్యంలో శతనందన గ్రామాల లాంటివి మరిన్ని ఉన్నవో తెలుసుకొని ఆ ప్రజల మూర్ఖత్వాన్ని పోగొట్టి విద్యావంతులను చెయ్యి. నేను చాలా సంతోషిస్తాను అన్నాడు కీర్తిసేనుడు. పరదేశి తనను వివాహం చేసుకోవడానికి అంగీకరించడంలో ఉన్న కారణం అప్పుడు ప్రియంవదకు అర్థమయ్యింది. విశాల దేశ ప్రజలను ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దాలని పరదేశి ఆశిస్తున్నాడు. ప్రియంవద పరదేశి పాదాల ముందు మోకరిల్లి, నువ్వు సామాన్యుడివి కాదు, ముందు తరాలకు నీ పరిపాలన ఆదర్శప్రాయమవుతుంది అన్నది. ఆ తర్వాత పరదేశి ప్రియంవదను వివాహం చేసుకొని ఉపకారసేనుడన్న పేరుతో విశాల దేశాన్ని ప్రజారంజకంగా పరిపాలించి ఆదర్శ ప్రభువుగా పేరుగాంచాడు. కథ సమాప్తం, పూర్తిగా అయిపోయింది. స్వస్తి. ఈ కథకు సంబంధించిన మిగిలిన భాగాల యొక్క లింక్ డిస్క్రిప్షన్లో చూడండి.